మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
అక్టోబర్ మాసం ప్రజెంట్ కర్కాటక రాశి వాళ్ళ టైం ఎలా నడుస్తుంది గురుగారు? విజయదశమి ఉంది, దివాళీ ఉంది, మరి వీటిని వినియోగించుకుని ఎలాంటి అదృష్టాన్ని వీళ్ళు పొందవచ్చు? ఓవరాల్గా వీళ్ళ టైం ఎలా నడుస్తుంది?
ముఖ్యంగా కర్కాటక రాశి వారికి మొన్న ఏర్పడినటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం యొక్క ఇంపాక్ట్ వీరిపై కొంత ఇబ్బందికరంగా ఉండబోతూ ఉంది అని చెప్పడం జరిగింది. సో జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే కొన్ని రహస్య విషయాలు కానీ, అదేవిధంగా కొంతమేర వీరి ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు రావడం కానీ, అదేవిధంగా కొంతమేర వీరికి రహస్య విషయాలు, రహస్య సంపాదన, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా ఉంటే బయటపడేటువంటి పరిస్థితులు, ఆల్ ఆఫ్ సడన్గా మంచిగా ఉండేటువంటి వారికి హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడము, లేదా వర్క్ ప్రెషర్ పెరగడము, వర్క్ ప్రెషర్ అయినా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. హ అక్షరంతో ఉండేటువంటి వారు, హ అక్షరము పేరు మీద ఉండేటువంటి సంస్థలు, హ అక్షరంతో ఏర్పడేటువంటి హా మీద ఉండేటువంటి పొలిటికల్ వారు కానీ, ఆ పేర్లతో ఉండేటువంటి వారు ఎవరైనా కూడా కొంత అప్రమత్తంగా ఉండండి. IT దాడులు కావచ్చును, అదేవిధంగా కొంత ఏవో తెలియని ఆ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మిమ్మల్ని కలత పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇది గమనించుకోండి. సో మొత్తం మీద హా అక్షరంతో ఉండేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి. మాది హా అక్షరమే, మరి మాకు బాగుంది గురువుగారు అంటే కుదరదు. ఎందుకంటే మీకు నడిచే అంతర్దశలు కానీ, లేదా జాతకరీత్యా మీకు ఏర్పడేటువంటి భుక్తి దశ, మహాదశ, ఈ మూడింటిని చూసుకోవాలి. ఎందుకంటే 2022 ఆగస్టు నుండి 2024 ఆగస్టు లోపు ఏదో ఒక సర్జరీ కానీ, ఏదో ఒక ఆరోగ్య సమస్య కానీ, ఏదో ఒక ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు కానీ తప్పకుండా ఎదుర్కొన్నటువంటి దాఖలాలు అయితే ఉండాల్సిందే. కనుక ఇప్పుడు జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. అయితే ముందుగా ఒక మాట, మన ఆధ్వర్యంలో ఈ 2025 దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 22వ తారీఖు నుండి మరి 9 రోజులు కూడా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజలు ఉంటాయి. మరి పూర్తి వివరాలకై కింద కనబడేటువంటి నెంబర్పై సంప్రదించగలరు. 9 రోజులు 9 చండీ హోమాలు, నవచండీ హోమాలు నిర్వహించేటువంటి పరిస్థితి. సో అదేవిధంగా ఇక్కడ కర్కాటక రాశి వారు తప్పకుండా ఇక్కడ ఏమిటి అంటే మరి వీరికి రెండో భావంలో శుక్రుడు కేతువు, తృతీయ స్థానంలో రవి బుధులు, చతుర్థ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో రాహువు, షష్టమ స్థానంలో రాహువు, భాగ్యస్థానములో శనైశ్వరుడు ఉండడం జరిగింది. అదేవిధంగా వ్యయస్థానంలో గురువు సంచరిస్తూ ఉన్నారు. కనుక తీర్థయాత్రలు అధికంగా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన లేదా వెళ్ళి వచ్చినటువంటి దాఖలాలైనా ఉండాలి. సో మరి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటున్నారు ఈ నెలలో. నూతన భాగస్వాముల పట్ల రకరకాల అనుమానాలతో మీరు ప్రవర్తిస్తారు. మీ భార్యతో మీరు అంటే అక్కడ మీ భార్య మీకు అనుమానాలను క్రియేట్ చేసే విధంగా ఉండడం కానీ, లేదా భర్త కానీ మీకు అనుమానాలను క్రియేట్ చేసే విధంగా ఉండడం కానీ జరుగుతుంది. అది జాగ్రత్త. అదేవిధంగా ప్రేమ విషయ వ్యవహారాలు మీకు అంతగా నచ్చకపోవచ్చును. ప్రేమ వైఫల్యం చెందుతుంది. లవ్ రిలేటెడ్ ఎవరైనా ఉన్నారనుకుంటే కొంత లవ్ బ్రేకప్స్ జరిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంతమేర ఒక సూర్యునికి సంబంధించినటువంటి ఎనర్జీని మీరు బేస్ చేసుకోవాలి. సూర్యునికి నమస్కరించుకోవాలి. సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి కర్కాటక రాశి వారు, ఇది గమనించుకోండి. ఇక ముఖ్యంగా ఈ మన విజయ పాశుపత హోమము అని చెప్పి ఉంటుంది. ఇప్పుడు మన నవచండిలో మనం చేయడం జరుగుతుంది విజయ పాశుపత హోమము. అదేవిధంగా నరదృష్టి మాత్రం వీరికి 2022 ఆగస్టు నుండి విపరీతంగా ఉన్నది, ఇది గమనించుకోండి. అదేవిధంగా ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చే పరిస్థితి కలదు. గృహప్రవేశ ముహూర్తాలు, శంకుస్థాపన ముహూర్తాలు, ఇతర శుభకార్యాలు ఏవైనా కావచ్చును, చేద్దామనేటువంటి ఆలోచన. అదేవిధంగా అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను చేసుకునేటువంటి పరిస్థితి కలదు. అదేవిధంగా కొంతమంది పట్ల, కొంతమంది వల్ల కర్కాటక రాశి వారు కొంతమంది వల్ల నిరాశ ఎదురవుతుంది. ఆశించిన స్థాయిలో వారి అండదండలు లభించకపోవచ్చు. ఫలానా వ్యక్తి మాకెంతో దగ్గర అంటే ఏదైనా ఆపద సమయంలో కాల్ చేస్తే వారు కాల్ లిఫ్ట్ చేయకపోవడం కానీ, లైక్ ఏదైనా కొన్ని కొన్ని సందర్భాలలో మా మనోడు ఉన్నాడు నీకెందుకు అని చెప్పి ధీమాగా ఉంటే తీరా సమయానికి ఫోన్ కలవక, ఇప్పుడు తిరుపతిలో కానీ లేదా ఎక్కడైనా శ్రీశైలంలో ఇంకెక్కడైనా అనదర్ ప్లేసులలో దైవ దర్శనానికి వెళ్దాం అనుకుంటాం. నీకెందుకు నువ్వు రా అంటాం. ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తే అక్కడ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కానీ లేదా ఇంకేదో జరగడం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఆశించిన స్థాయిలో వారి అండదండలు ఉండవి. అదేవిధంగా కొంత మనకు రెన్యువల్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి దరఖాస్తు దాఖలు చేసుకోండి. లైఫ్ టైం అంటే ఇన్సూరెన్స్ కానీ లేదా కార్ ఇన్సూరెన్స్ కానీ లేదా మీ ఇన్సూరెన్స్ కానీ మీకు ఏమైనా పాలసీలు ఉన్నా అవి చేయించుకొని పెట్టుకోండి. అంటే మనకు రివలెన్స్ మళ్ళీ చేసుకునేటువంటివి. కంటి సంబంధించినటువంటి కొంత ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. లైక్ ఆపరేషన్స్ కానీ ఏమైనా జరిగేటివి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ప్రయోజనాలను మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకు సంబంధించినటువంటివి కొన్ని కొన్ని శుభమైనటువంటి పనులు ముందుకు వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా శుభవార్త వింటారు. తప్పకుండా మంచి రక్షా కంకణ అనేటువంటిది పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంకనూ చూసుకున్నట్టయితే పలువురి ముప్పును పొందబోతున్నారు, నలుగురు ముప్పును పొందబోతున్నారు, అధికంగా ఆలోచిస్తారు. అదేవిధంగా ఇంకను చూసుకున్నట్టయితే మనకు స్వల్ప ప్రయోజనాల కోసం పెద్ద స్థాయి పరిచయాలను ఉపయోగిస్తున్నారు మళ్ళీ కూడా. సో అదేవిధంగా బ్యాంకు రుణాల గురించి అధికంగా ఆలోచిస్తారు. స్వల్ప ప్రయోజనాల కోసం పెద్ద స్థాయి పరిచయాలను వాడుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మీ వారి కోసం కొన్ని చెయ్యక తప్పనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అదేవిధంగా ఇంకనూ కూడా కొంత మనకు వృత్తిరీత్యా మంచి ప్రోత్సాహకాన్ని అందుకోబోతున్నారు. అదేవిధంగా సినీ కళాకారులు ఎవరైతే ఉన్నారో మరి వారికి కాలం అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు, ప్రాజెక్టులు లభించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆహార నియమాలు కొంత జాగ్రత్త అనేటువంటిది ఖచ్చితంగా పాటిస్తారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులు అవుతున్నారు. అదేవిధంగా పూజలు, వ్రతాలు చేసుకోవాలనేటువంటి ఆకాంక్ష మరింతగా పెరగబోతూ ఉన్నది. దైవ దర్శనం చేసుకుంటారు. ఇంతా కూడా మనకంతా బాగా ఉన్నది. నవగ్రహాలకు సంబంధించినటువంటిది కూడా నవగ్రహ వత్తులతో అష్టమూలిక తైలముతో దీపారాధన అనేటువంటిది చేసుకోండి. మరి రాబోయే రోజులలో నవరాత్రులు ఉన్నవి, అమ్మవారికి సంబంధించినటువంటివి. ఎవరైతే సినీ ఇండస్ట్రీలో ఉన్నారో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హా అక్షరంతో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు హాసిని ప్రొడక్షన్స్, హాసిని అదేదో హాతో ఉంటుంది కదా, లైక్ వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కలదు. హా అక్షరంతో ఉండేటువంటి పేర్లతో ఉండేటువంటి వారు ఎవరైనా కానివ్వండి, వారు కొంత జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మనం చేసేటువంటి, మన ఆధ్వర్యంలో చేసేటువంటి విశేషమైనటువంటి ఇట్టి నవరాత్రుల పూజలలో పాల్గొని మనం ఇచ్చేటువంటి సర్వరక్షా కంకణను ధరించడం ద్వారా వీరికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. సినీ ఇండస్ట్రీలో అద్భుతంగా దూసుకొని పోయే పరిస్థితి ఉంటుంది. కనుక హా అక్షరంతో ఉండేటువంటి వారు ఎవరైనా కానివ్వండి, కర్కాటక రాశి వారు ఎవరైనా కానివ్వండి, నిజంగా చెప్తున్నాను, అది టీవీ షోస్ కావచ్చును, షార్ట్ ఫిల్మ్స్ కావచ్చును, లేదా ఏదైనా మూవీ రిలేటెడ్ కావచ్చును, ఇలాంటి దాంట్లో ఉండేటువంటి వారు తప్పకుండా మీరు కన్సల్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. అంతే నేను చెప్తున్నా.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
పరిహారాలు అంటే కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక్కసారి నాతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక చిన్న మెలికే అది కనుక మనము విప్పినట్టయితే చిన్న త్రోవ, ఇప్పుడు రోడ్ మ్యాప్లో ఇక్కడ నుండి అక్కడికి మనకు ఒక 57 కిలోమీటర్లు చూపిస్తున్నది. షార్ట్ కట్లో పెడితే 24 కిలోమీటర్లు వెళ్ళిపోతాం. ఆ షార్ట్ కట్ రిలేటెడ్ చూసుకోండి, అంతే నేను చెప్పేటువంటిది బాగుంటుంది. అండ్ వీరు తప్పకుండా నవరాత్రులలో పాల్గొనండి. ఎందుకంటే 2024 ఆగస్టు నుండి కూడా కర్కాటక రాశి వారికి కొంత ఇబ్బందికరంగానే ఉంది. 22 ఆగస్టు నుండి కూడా పెద్దగా లేదు. సో గడిచిన రోజులు బాగాలేవు, ఏదో ఒక 1 ఇయర్ అటు ఇటుగా ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఏమిటి అంటే కాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ, ఏమైనా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, దూర ప్రాంతాలకు ఏమైనా వీరు ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఇలాంటివి చాలా ఉన్నవి. ఏదన్నా దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ, ఏదైనా ప్రాజెక్టు కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నవి. అదేవిధంగా ఎవరైతే రిలేటెడ్ సీరియల్ యాక్టర్స్ కానీ, సినిమా యాక్టర్స్ కానీ, ఇంకా ఎవరైతే ఉన్నారో వారు కొంత బయటికి చెప్పుకోలేని సందర్భాలను ఫేస్ చేసినటువంటి దాఖలాలు ఉన్నవి. అది వారి మనసుకు మాత్రమే తెలుసు. ఓవరాల్గా విశేషంగా కూడా ఓపెన్ ఛాలెంజ్. ఎందుకు అంటే ఇక్కడ కొందరు చేసినటువంటి తప్పులకు గానుగా సబ్జెక్టు ఉన్నటువంటి వారు కూడా ఏం చేయలేని పరిస్థితి. అంటే కొంతమంది ఇక వీరు వారు అని నేను చెప్పలేను, కానీ కొంతమంది వారికి ప్రిడిక్షన్ తెలియనటువంటి వారు అని అన్నా, లేదా నేను ఒక్కరు నేను అట్లా అనను. కొంతమంది చేసిన తప్పులకు అందరికీ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కనుక, కానీ నేను 100% చెప్తున్నా ఛాలెంజ్ఫుల్గా, మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది, జరగబోయేది మనం ప్రెడిక్ట్ చేసి చెప్పొచ్చును. దానివల్ల అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు దూసుకొని పోవచ్చు. 100% all the best.
So ఓవరాల్గా వీళ్ళందరి పరిస్థితి కూడా ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.